బిగ్ బాస్ 9 వైల్డ్ కార్డుల ఎంట్రీతో అసలైన రణరంగం మొదలు కాబోతుంది. గత సీజన్లో పాత కంటెస్టెంట్స్ వైల్డ్ కార్డుగా తీసుకొని వచ్చి ఆటను రుంజుగా మార్చేశారు. అయితే ఈ సీజన్లో ఐదో వారం నుంచి అడుగు పెట్టబోతున్నారు. ఏకంగా ఆరుగురు కంటెస్టెంట్స్ ఒకేసారి హౌస్లో వెళ్ళబోతున్నారు. ఆట మరింత రుంజుగా మారబోతుంది. అయితే ఈ వైల్డ్ కార్డులో హౌస్లోకి వెళ్తున్న వైల్డ్ కంటెస్టెంట్స్ ఎవరో చూద్దాం. వాళ్ళ గురించి చెప్పుకోబోయే ముందు ఇప్పుడు ప్రస్తుతం ఆడుతున్న ఆటగాళ్ళ గురించి ఒకసారి మనం చర్చిద్దాం. రణరంగం చదరంగం అంటూ బిగ్ బాస్ సీజన్ 9కి ఓవర్ హైప్ ఇచ్చారు. కానీ చదరంగం కాస్త చేదరంగంగా మారింది. అంతా చెత్త బ్యాచ్లే హౌస్లో ఉండడంతో ఆడియన్స్కి చిరాకు వస్తుంది. ఒక ఇమాన్యుయల్ కాస్తో కూస్తో ఎంటర్టైన్మెంట్ చేస్తున్నాడు. కానీ మిగిలిన వాళ్ళంతా బంధాల్లో అల్లుకుపోతున్నారు. ఆ డమాల్ పవన్ గాడైతే కామపిశాచిగా దూరిపోయాడు, మారిపోయాడు అంటూ నెటిజన్లు కామెంట్ చేస్తున్నారు. రీతు చౌదరిని తెగ రుద్దేస్తున్నారు. ఎప్పుడెప్పుడా ఛాన్స్ వస్తుందా అని కామంతో కటకటలాడిపోవడం తప్పితే ఆటపైన ధ్యాస పెట్టిందే లేదు. అసలు వీడు బిగ్ బాస్ హౌస్కి ఎందుకు వచ్చాడ్రా బాబు అని తలలు పట్టుకుంటున్నారు. ఇక కళ్యాణ్ పడాల కూడా తొలి 3 వారాలు కామంతో కటకటలాడిపోయాడు. నాలుగో వారం గేమ్ బాగానే ఆడాడు. కానీ మళ్ళీ ఐదో వారం వచ్చేసరికి అతనిలోని కాట్రాజ్ మళ్ళీ బయటకు వచ్చేశాడు. ఆ తనుజ చీచీ అని కుక్కను చూసినట్టు అసహించుకుంటున్నా చొంగ కారుస్తూ వెనకాలే తిరగడం అయితే ఆపడం లేదు. ఇక మిగిలిన వాళ్ళలో భరణి అయితే హౌస్లో ఉన్న ఏ ఒక్కరిని వదలకుండా బంధాలతో బంధించేస్తున్నాడు. సంజన అయితే చిత్ర విచిత్రమైన బిహేవియర్తో చిరాకు తెప్పిస్తుంది. సుమన్ శెట్టి, దివ్య, శ్రీజ, ఫ్లోరా షైనీ ఉన్నారంటే ఉన్నారు. కానీ ఆహా ఏమి ఆడుతున్నార్రా అని అనిపించట్లేదు అని అయితే అనుకుంటున్నారు. ఇలాంటి తరుణంలో వైల్డ్ కార్డ్ కంటెస్టెంట్స్ వస్తేనే కానీ ఆటకి మజా వచ్చే అవకాశం కనిపించడం లేదు. ఇక వచ్చే ఆదివారం అంటే హౌస్లోకి ఆరుగురు వైల్డ్ కార్డ్ కంటెస్టెంట్స్ అడుగుపెట్టబోతున్నారు. శనివారం నాడే వీళ్ళు హౌస్లోకి వెళ్తారు. అయితే గతంలో మాదిరిగా ఆ ఎపిసోడ్ ఆదివారం నాడు 2.0 పేరుతో గ్రాండ్ లాంచ్గా ప్రసారం చేయనున్నారు. వైల్డ్ కార్డ్ ఎంట్రీలో బిగ్ బాస్ సీజన్ 9కి ఊపు రావడం అయితే ఖాయం. ఎందుకంటే అలాంటి ఖతర్నాక్ కంటెస్టెంట్స్ హౌస్లోకి వెళ్ళబోతున్నారు. గత సీజన్లో హౌస్లోకి వైల్డ్ కార్డులు వెళ్ళిన తర్వాత పాత వర్సెస్ కొత్త ఆటగా మారింది. ఆ సీజన్ రణరంగం అన్నారు కాబట్టి అసలైన రణరంగం అంటే వైల్డ్ కార్డులు వెళ్ళాలి మొదలు కాబోతుంది. అయితే ఈ వైల్డ్ కార్డ్ ద్వారా హౌస్లోకి వెళ్ళే ఆ ఆరుగురు కంటెస్టెంట్స్ ఎవరో చూద్దాం. ఫస్ట్ కంటెస్టెంట్స్ వచ్చి అఖిల్య చిట్టి pickles Ramya. Bigg Boss season 9 కంటెస్ట్గా ఈమె పేరు మొదట నుంచి వినిపించింది. కానీ వైల్డ్ కార్డుగా పంపించడం కోసమే ఈమెను బిగ్ బాస్ ఆపారు. ఇప్పుడు కరెక్ట్ టైం చూసి 5 వారాలు ఆటను చూపించి మరీ హౌస్లోకి పంపిస్తున్నారంటే ఈమె ద్వారా బిగ్ బాస్ గట్టిగానే రణరంగం సృష్టించబోతున్నారు అని చెప్పుకోవచ్చు.
వివాదాలకు కేరాఫ్ అడ్రస్ అయిన రమ్య మంచి అందగత్తె కూడా. అసలే హౌస్లో కామంతో కటకటలాడిపోతున్నారు డీమాన్ అండ్ పవన్. ఇలాంటి టైంలో ఈమె హౌస్లోకి వెళ్తే ఈ పులిహోరగాళ్ళకి ఫుల్ పండగే. కానీ రమ్య తేడాలొస్తే మాత్రం తగిలించాల్సిన చోట పికిల్స్ని తగిలించినా తగిలిస్తుంది. ఎందుకంటే ఈమె కోసి కారం పెడతా అనే వివాదంతోనే పాపులర్ అయ్యిందని చెప్పుకోవచ్చు. రెండవ కంటెస్టెంట్స్ వచ్చేసి దివ్వెల మాధురి. హౌస్లోకి వెళ్ళబోయే ఆరుగురిలో డౌట్ఫుల్ కంటెస్టెంట్స్ అంటే దివ్వెల మాధురినే. ఈమె ఆల్రెడీ బిగ్ బాస్ ఆఫర్ని రిజెక్ట్ చేసింది. మళ్ళీ వైల్డ్ కార్డ్గా పంపించాలని బిగ్ బాస్ టీం గట్టిగానే ప్రయత్నాలు చేసింది. కానీ మాధురి లేకుండా నేను ఉండలేను ఆమె ప్రియుడు దువ్వాడ శ్రీనివాస్ అన్నాడు. పైగా వాళ్ళు రీసెంట్గా చీరల వ్యాపారం స్టార్ట్ చేశారు. వీళ్ళ వ్యాపారం మూడు పువ్వులు ఆరు కాయలుగా సాగుతోంది. ఈ తరుణంలో మాధురి హౌస్లోకి వెళ్ళడం అయితే చివరి వరకు డౌటేనేమో అని అనిపిస్తుంది. శ్రీనివాస్తో కలిసి పంపిస్తాం అంటే మాత్రం మాధురి వెళ్ళే ఛాన్స్ ఉంది అని అంటున్నారు. మూడవ కంటెస్టెంట్స్ వచ్చేసి ఆయేషా జీనత్. వైల్డ్ కార్డ్ కంటెస్టెంట్స్గా వెళ్ళబోతున్న వాళ్ళలో ఈమె మోస్ట్ స్ట్రాంగ్ కంటెస్టెంట్గా చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఈమె బ్యాక్గ్రౌండ్ అలాంటిది. మరి ఈమె సావిత్రమ్మ గారి అబ్బాయి అనే సీరియల్తో పాపులర్ అయ్యింది. ఆ తర్వాత కిరాక్ బాయ్స్ కిలాడి గేమ్స్ రెండో సీజన్ కంటెస్టెంట్స్. అంతకుముందు తమిళ సీరియల్స్తో పాటు తమిళ బిగ్ బాస్ సీజన్ 6 కంటెస్టెంట్స్ కూడా దాదాపు 9 వారాల పాటు హౌస్లో ఉండి బిగ్ బాస్ OTT winner Bindu Madhavi లాగానే ఈమె చాలా ఫేరింగ్ కంటెంట్గా నిలిచింది. వాదనలు కూడా బలంగా వినిపించింది. ట్రాక్ రికార్డ్ ఉంది. 5 వారాల ఆట చూసి వచ్చింది. పైగా బిగ్ బాస్ ఎక్స్పీరియన్స్ ఉండడంతో ఈమె వైల్డ్ కంటెస్టెంట్స్గా వెళ్ళి వైల్డ్ ఫైర్ చూపించే అవకాశాలు గట్టిగానే కనిపిస్తున్నాయి. పైగా ఈమె గ్లామర్ బ్యూటీ కూడా కావడంతో అసలే హౌస్లో డీమాన్ అండ్ పవన్ లాంటి కకృతిగాళ్ళు ఉన్నారు కాబట్టి బిగ్ బాస్కి కావాల్సినంత కంటెంట్ రావచ్చు ఈమె వైల్డ్ కార్డుగా అడుగు పెడితే అని అనుకుంటున్నారు. నాలుగవ కంటెస్టెంట్స్ వచ్చేసి గౌరవ్ గుప్తా. ఈ కండల వీరుడు ప్రస్తుతం గీతా ఎల్ఎల్బి సీరియల్లో నటిస్తున్నాడు. సిక్స్ ప్యాక్తో మంచి ఫిజికల్ ఉన్న ఇతను హౌస్లోకి వెళ్తే ఫిజికల్ టాస్కులే కాదు, అక్కడ జరిగే పత్తాపారాల్లోనూ భాగం కావచ్చు. ఎందుకంటే హౌస్లో కకృతిగాళ్ళే కాదు, హగ్గు కోసం అల్లాడిపోయే రీతు చౌదరి లాంటి కుతకుత తహతహ బ్యాచ్లు కూడా ఉన్నాయి. గౌరవ్ని గుప్తాని ఇందుకే సెలెక్ట్ చేసి ఉండొచ్చు బిగ్ బాస్ అని నెటిజన్లు కొంతమంది కామెంట్ చేస్తున్నారు. ఐదవ కంటెస్టెంట్స్ వచ్చేసి శ్రీనివాస సాయి. తెలుగు నటుడు Srinivasa Sai short films, web సిరీస్లో నటించి గోల్కొండ హై స్కూల్ సినిమాతో పాపులర్ అయ్యాడు. ఆ తర్వాత శుభలేఖలు, వినరా సోదరా వీరకుమార వంటి సినిమాల్లో నటించి వెండితెర నుంచి మాయమైపోయాడు. ఇదిగో ఇప్పుడు బిగ్ బాస్ వాళ్ళ వలేసి మరీ పట్టుకొస్తున్నారు. కుర్రాడు మంచి దిట్టంగానే ఉన్నాడు కాబట్టి హౌస్లో వెళ్ళాక ట్రాక్లో పడొచ్చు అంటూ కొందరు కామెంట్స్ చేస్తున్నారు. ఆరవ కంటెస్టెంట్ వచ్చేసి నిఖిల్ నాయర్. గృహలక్ష్మి సీరియల్లో తులసి చిన్న కొడుకు ప్రేమ్గా మెప్పించి నిఖిల్ నాయర్ పలుకే బంగారమాయెనా సీరియల్ హీరోగా నటించారు. దిల్సే వంటి వెబ్ సిరీస్లో నటించాడు. ఇతని ఫిజిక్స్ చూస్తే రీతూ చౌదరి ఆ డమాల్ పవన్ని పక్కన పెట్టి ఉరుక్కుంటూ వచ్చి ఇతని దగ్గర వాలిపోయేట్టుగానే ఉన్నాడు. బిగ్ బాస్కి వెళ్ళడం కోసమేనేమో కానీ సిక్స్ ప్యాక్తో సిద్ధమయ్యాడు. ఆ చేత్తో డిమాండ్ పవన్ని, ఈ చేత్తో కళ్యాణ్ పడాలని విసిరిగొట్టగానే కనిపిస్తాడు. ఇతను ఫిజికల్ టాస్క్లో తలపడితే ఆడుకోవడం కష్టమే. అప్పట్లో ప్రిన్స్ యావర్ ఎలాగైతే స్ట్రాంగ్గా కనిపించాడో ఇప్పుడు ఈ వైల్డ్ కార్డ్లో నిఖిల్ నాయర్ అంతే స్ట్రాంగ్గా కనిపిస్తున్నాడు. ఇతనికి మంచి సీరియల్ ఫ్యాన్స్ ఉన్నారు. మనోడు కంటెంట్కి తగ్గట్టుగా క్యారెక్టర్ని కాపాడుకుంటే ఖచ్చితంగా బలమైన కంటెస్టెంట్ అవ్వొచ్చు. మొత్తం ఆ ఆరుగురు Bigg Boss season 9 wild card కంటెస్టెంట్గా confirm అయినట్టు తెలుస్తుంది. కానీ దివ్వెల మాధురి అయితే చివరి వరకు డౌటే. అంతా సీనన్న చేతుల్లో ఉంటుంది. అంటే వాళ్ళ హస్బెండ్. ఇద్దరు అయితే వెళ్తారంట.